రాత్రి కాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయం నుంచి ఈ రాత్రికాలం వరకు మమ్మల్ని మీ రెక్కల చాటున దాచి కాచి కాపాడినందుకు మీకు వేల వేల స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఎంతోమంది అనారోగ్య సమస్యలతో హాస్పిటల్ ఐసీయూలో వైద్యం పొందుతున్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి ఉన్నటువంటి వ్యాధి బాధలు తొలగించండి తండ్రి. వారు ఆ సమస్యల నుంచి బయటపడేలాగా సహాయం చేయండి ప్రభువా. వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి సిగిరింపును దయచేయండి ప్రభువా. యవనస్తులను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు ఎటువంటి చెడు వ్యసనాలకు బానిసలు అవ్వకుండా చూడండి తండ్రి. తల్లిదండ్రుల మాట వినేలాగున సహాయం చేయండి తండ్రి. చిన్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, వారికి ఎటువంటి వ్యాధి బాధలు రాకుండా చూడండి తండ్రి. చాలామంది అప్పుల ఊబిలో కూరుకుపోయారు ప్రభా. వారిని అప్పుల ఊబి నుంచి లేవనెత్తండి తండ్రి. వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యలను తీసివేయండి ప్రభా. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా. వారు నార్మల్ డెలివరీ అయ్యేలాగా సహాయం చేయండి తండ్రి. స్త్రీలను జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, వారికి గర్భకోశ వ్యాధుల నుంచి విముక్తి కలిగించండి ప్రభా. ఎంతోమంది బిడ్డలు క్యాన్సర్, థైరాయిడ్, గుండె జబ్బులు, ఆర్థరైటిస్ అనేక సమస్యలతో ఉన్నారు ప్రభా. వారికి ఉన్నటువంటి వ్యాధి బాధలు తొలగించండి ప్రభా. వారిని ముట్టండి, స్వస్థపరచండి నాయనా. సొంత గృహాలు లేక ఎంతోమంది అద్దె గృహాల్లో ఉంటూ యజమానులతో అనేక రకాల ఇబ్బందులకు గురవుతున్నారు తండ్రి. వారందరూ కూడా సొంత గృహాలు వచ్చేలాగున సహాయం చేయండి తండ్రి. చేతి వృత్తులు చేసుకుంటూ జీవించేవారిని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువా, వారు చేసే పనులలో, ప్రయాణాలు, ప్రయత్నాలు మీరు తోడుగా ఉండండి ప్రభువా. వలస కార్మికులుగా చాలామంది అనేక రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ జీవనం సాగిస్తున్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువా, ఈ రాత్రి కాలంలో వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు తీర్చండి ప్రభువా. చేసే పనులు మీరు తోడుగా ఉండండి నాయనా. ఎంతోమంది ఎన్నో గ్రామాలలో ఇంకా నీ సేవ అందక మారుమూల ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి ప్రభువా. అక్కడికి నీ సేవకులను పంపి సేవ జరిగేలాగా సాయం చేయండి తండ్రి. వారందరూ మారు మనసు పొంది నీ తట్టు తిరిగే భాగ్యం కలగజేయండి ప్రభువా. సేవకుల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సేవకుల మీద ఎన్నో రకాల దాడులు జరుగుతూ ఉన్నాయి తండ్రి. వాటిని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా, ఆ దాడుల నుంచి విముక్తి కలుగజేయండి తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, మందిరాలు కట్టుకునే స్థితిలో సేవకులు ఉన్నారు ప్రభా. వారందరూ కూడా మందిరాలు కట్టుకునేలాగా సహాయం చేయండి తండ్రి. దేశానికి సేవ చేస్తున్న జవానులు మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభువా, వారు రాత్రనక పగలనక దేశాన్ని సేవ చేస్తున్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకుంటే తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, వారు పడుతున్న ఇబ్బందులన్నింటినీ తొలగించండి తండ్రి. స్కూల్ కాలేజ్ విద్యార్థులను జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, వారు చదువుకునే చదువులో మంచి జ్ఞానాన్ని శక్తిని ఇవ్వండి ప్రభువా. తల్లిదండ్రులకు ఆసరాగా నిలిచేలాగా సాయం చేయండి ప్రభువా. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుంటున్నాయినా రైతులను జ్ఞాపకం చేసుకుంటే ప్రభువా, వారు పండించే పంటకు మంచి గిట్టుబాటు ధర వచ్చేలాగా సాయం చేయండి తండ్రి. ఎటువంటి దళారుల చేతిలో మోసపోకుండా చూడండి ప్రభువా. గల్ఫ్ దేశాలలో ఉద్యోగాల నిమిత్తం వెళ్ళి ఇబ్బంది పడుతున్న సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకుంటే తండ్రి, వారు ఎన్నో రకాల ఇబ్బందులకు గురవుతున్నారు తండ్రి. ఏజెంట్ల చేతిలో మోసపోతూ ఉన్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభువా, ఇక్కడ తీసుకెళ్లేటప్పుడు చెప్పే విషయం ఒకటి, అక్కడ తీసుకెళ్ళిన తర్వాత చేసే పనులు వేరొకటని సహోదరులు తెలియజేస్తున్నారు ప్రభువా. వారందరూ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి కుటుంబాలకు ధైర్యాన్ని నింపండి ప్రభువా. డ్రైవింగ్ చేస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు వందలాది కిలోమీటర్లు రాత్రనక పగలనక వాహనాలు నడుపుతూ ఉన్నారు తండ్రి. వారు ఎటువంటి ప్రమాదాలు, కీడు, మరణ వార్తలు మేము వినకుండా చేయండి తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ అడిగిన సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మా రక్త సంబంధికులను, మా బంధువులను, మా స్నేహితులను, మా ఇరుగు పొరుగు వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూడండి తండ్రి. ఇప్పటి వరకు ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్క సహోదరి సహోదరునికి ప్రేమపూర్వక వందనాలు తెలుపుతూ కుమారుని ద్వారా తండ్రిని అడిగి వేడుకుంటున్నా మా పరమ తండ్రి. Amen, amen, amen.